భారత ప్రధాన భూభాగాన్ని తమిళనాడులోని రామేశ్వరంతో కలుపుతూ కేంద్ర సర్కార్ నిర్మించిన పంబన్ బ్రిడ్జ్ నిజంగా ఓ అద్భుతం. ఇది భారత శాస్త్ర విజ్ఞానానికి ఓ ఛాలెంజ్ లాంటిది. రికార్డ్ టైంలో దాన్ని కంప్లీట్ చేయగా శ్రీరామ నవమిని పురస్కరించుకుని భారత ప్రధాని మోదీ ప్రారంభించి జాతికి అంకితం చేశారు. దేశంలోనే ఇది మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ రైల్వే సముద్ర వంతెన అవటం విశేషం. సముద్రంలో 2.08 కిలోమీటర్ల పొడవుండే ఈ బ్రిడ్జ్ లో 72.5 మీటర్ల పొడవైన వర్టికల్ లిఫ్ట్ స్పాన్ ఉంది. దీంతో 17 మీటర్ల ఎత్తు వరకు ఎత్తొచ్చు. దీని కింద నుంచి నౌకలు సాఫీగా వెళ్ళిపోవచ్చు. ఈ వంతెనపై రైళ్లు గరిష్టంగా గంటకు 80 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించొచ్చు. రెండు రైల్ ట్రాక్లకు అనుగుణంగా దీన్ని నిర్మించారు. ప్రస్తుతం ఒకే ట్రాక్ ని కలిగి ఉన్న అవసరాన్ని బట్టి భవిష్యత్తులో విస్తరింపజేసే అవకాశం కూడా ఉంది. 550 కోట్ల రూపాయల వ్యయంతో రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ నిర్మించిన ఈ బ్రిడ్జ్ పక్కనే 110 ఏళ్ల నాటి పాత పంబన్ వంతెన ఉంది. పాక్ జలసంధిపై నిర్మించిన ఈ బ్రిడ్జ్ రామేశ్వరం ద్వీపాన్ని భారత భూభాగంతో కలుపుతుంది. ఈ వంతెన ద్వారా రామేశ్వరం ద్వీపానికి వేగవంతమైన రైల్ కనెక్టివిటీ ఏర్పడింది. దీని ద్వారా పర్యాటకులు, వాణిజ్యానికి సంబంధించిన మెరుగైన సౌలభ్యం లభిస్తుంది. రామసేతుతో సంబంధమున్న ప్రాంతంలో ఉండడం వల్ల సాంస్కృతిక ప్రాధాన్యతను కూడా కలిగి ఉంది. జీవితం సౌందర్యమయంతో కూడుకున్న సదుపాయాలను ఎవరైనా కోరుకుంటారు. సమాజ సమిష్టి సంపద సమృద్ధికి పాలకులు కృషి చేస్తారు. సమగ్ర రవాణా వసతులు, కమ్యూనికేషన్ నెట్వర్క్స్, విద్యుత్ సరఫరా వ్యవస్థలు మొదలైనవి ఆర్థిక కార్యకలాపాల నిర్వహణకు అత్యవసరమైనవిగా ఉంటాయి. ఓ ప్రాంతపు వేగవంతమైన అభివృద్ధికి ఇవి దోహదం చేస్తాయి. అందుకే వాటి అభివృద్ధికి ప్రభుత్వాలు అగ్ర ప్రాధాన్యం ఇస్తూ ఉంటాయి. దేశ మౌలిక సదుపాయాలను ప్రపంచ ప్రమాణాలతో నిర్వహించే ప్రయత్నాలు చేస్తాయి. ప్రపంచంలోనే అత్యంత పొడవైన హైవే సొరంగ మార్గం అటల్ టన్నెల్ గురించి ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఇదో engineering మార్వెల్ అని చెప్పక తప్పదు. అటల్ టన్నెల్ నిర్మాణమే ఓ అద్భుతమని అనుకుంటే ఇందులో ఉన్న అనేక ప్రత్యేకతలు మరింత ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. మనాలి లేల మధ్య అత్యాధునిక సాంకేతికతతో నిర్మించిన అటల్ టన్నెల్ సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. నిజానికి హిమాలయ పర్వతాల్లో ప్రయాణం అత్యంత క్లిష్టమైనదిగా ఉంటుంది. కఠినమైన వాతావరణ పరిస్థితులు ఎదుర్కొంటూ అప్రమత్తంగా ముందుకు సాగాల్సి ఉంటుంది. తక్కువ దూరాలకే గంటల కొద్దీ టైం పడుతూ ఉంటుంది. కానీ అదంతా ఇకపై గతం. మనాలి లే మార్గంలో ఆ ఇబ్బందులు తొలగిపోయాయి. అనేక వ్యూహాత్మక ప్రయోజనాలున్న ఈ సొరంగంతో మనాలి లే మధ్య దూరం 46 కిలోమీటర్లు తగ్గిపోతుంది. అంతేకాదు, దాదాపు 4 నుంచి 5 గంటల ప్రయాణ సమయం కూడా ఆదా అవుతుంది.
క్లిష్టమైన ప్రయాణాన్ని సురక్షితం చేస్తుంది. 9.02 కిలోమీటర్ల ఈ సొరంగ మార్గానికి మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పేరు పెట్టారు. అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్ని తట్టుకునేలా 80 కిలోమీటర్ల వేగంతో వాహనాలు ప్రయాణించేలా అత్యాధునిక సాంకేతికతతో ఈ సొరంగాన్ని నిర్మించారు. ఏడాది పొడవునా అన్ని వాతావరణ పరిస్థితులు తట్టుకుని ధీటుగా నిలబడే ఈ సొరంగ మార్గం మనాలీని లేలోని లాహౌల్ స్పితి లోయతో అనుసంధానం చేస్తుంది. గతంలో భారీ మంచుతో ఈ లోయకి 6 నెలల పాటు రాకపోకలు నిలిచిపోతూ ఉండేవి. ఈ టనెల్ నిర్మాణంలో అత్యాధునిక సాంకేతికత వినియోగించారు. హిమాలయాల్లోని పీర్ పంజాల్ పర్వత శ్రేణిలో 3000 మీటర్లు అంటే సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తులో ఈ టన్నెల్ నెలవై ఉంది. ఈ సొరంగ మార్గం దక్షిణ ద్వారం మనాలీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉండగా, ఉత్తర ద్వారం లాహౌల్ లోయలోని తెలింగ్ గ్రామం వద్ద ఉంది. అశ్వం ఆకారంలో నిర్మించిన ఈ సింగిల్ ట్యూబ్ టనెల్లో డబుల్ లేన్ ఉంటుంది. 8 మీటర్ల విస్తీర్ణంలో రోడ్డు ఉంటుంది. 5.52 మీటర్ల ఓవర్ హెడ్ క్లియరెన్స్ తో పాటు అగ్ని ప్రమాద రహిత సాంకేతికత ప్రధాన టనెల్ నిర్మాణంలోనే అమర్చారు. 3000 కార్లు, 1500 ట్రక్కులు గంటకి 80 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా సొరంగం నిర్మించారు. ఈ అత్యాధునిక టనెల్లో ఎలక్ట్రోమెకానికల్ సిస్టంతో పాటు అధునాతన వెంటిలేషన్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. SCADA ఆధ్వర్యంలో ఈ వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. ఇలా అధునాతన హంగులతో ప్రపంచంలోనే అత్యంత పొడవైన ఈ సొరంగ మార్గాన్ని 3,300 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించారు. ప్రత్యేకతల పరంగానే కాకుండా దేశ సరిహద్దుల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో అత్యంత వ్యూహాత్మకమైన మార్గంగా, సైనిక అవసరాలకు కీలకంగా అటల్ టనెల్ నిలవనుంది. ఈ క్లిష్టమైన వ్యూహాత్మకమైన మార్గాన్ని నిర్మించేందుకు బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ BRO అనేక సవాళ్లు ఎదుర్కొంది. భౌగోళికంగా వాతావరణంతో పోరాడి ఈ అత్యద్భుతమైన టనెల్ నిర్మించింది. ఈ సొరంగ మార్గం నిర్మాణం వెనుక వాజ్పేయి బాల్య స్నేహితుడు తసీ దావా డిమాండ్ ఉందని చెప్తూ ఉంటారు. అర్జున్ గోపాల్ గా సుపరిచితులైన తసీ లేహ్లోని తొలంగ్ గ్రామం వాసి. RSS లో ఉన్నప్పుడు వాజ్పేయి అర్జున్ ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలోనే స్నేహానికి ప్రతీకగా ఈ సొరంగ మార్గం నిలుస్తుందని చెప్తారు పరిశీలకులు. ఈ కోవలోకే ముంబైలోని అటల్ సేతు, బ్రహ్మపుత్ర నదిపై బోగిబీల్ వంతెనలు కూడా మన ఇంజనీర్ల ప్రతిభకు అద్దం పడుతూ ఉంటాయి. వీటికన్నా మరింత ప్రశస్తమైన నిర్మాణ ప్రజ్ఞా పాటవాలతో రూపుదిద్దుకున్న కట్టడం విషయానికి వస్తే, కాశ్మీర్ లోయని విశాల భారతదేశంతో అనుసంధానం చేసే రైలు మార్గం గురించి చెప్పుకోక తప్పదు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చీనాబ్ రైల్ బ్రిడ్జ్ గురించే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఇది కూడా ఓ engineering అద్భుతంగా ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నారు. ఉదంపూర్ శ్రీనగర్ బారాములాలు రైలు మార్గంలో చీనాబ్ నదిపై ప్రపంచపు అతి ఎత్తైన రైలు వంతెన నిర్మించారు.
ఇప్పుడు అందరి దృష్టి చీనాబ్ బ్రిడ్జ్ పైనే ఉంది. ఎత్తైన కొండలు, సుందరమైన హిమాలయ పర్వతాల నడుమ మేఘాలను తాకుతున్నట్టుగా నిర్మించిన అద్భుతమే చీనాబ్ రైల్వే వంతెన. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనదిగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు చైనాలోని బెయిపాన్ నదిపై నిర్మించిన 275 మీటర్ల ఎత్తైన షుబాయ్ రైల్వే వంతెన పేరుతో ఉన్న ప్రపంచ రికార్డ్ని చీనాబ్ అధిగమించింది. పారిస్లోని ప్రఖ్యాత ఈఫిల్ టవర్తో పోలిస్తే దీని ఎత్తు 35 మీటర్లు ఎక్కువ. నదీ గర్భం నుంచి 359 మీటర్ల ఎత్తున దీన్ని నిర్మించారు. వంతెన పొడవు 1315 మీటర్లు కాగా భారతీయ రైల్వే 2004లో ఈ ప్రాజెక్ట్కి శ్రీకారం చుట్టి సుమారు 14,000 కోట్ల రూపాయల వ్యయంతో ఈ భారీ నిర్మాణాన్ని పూర్తి చేశారు. రియాసీ పట్టణానికి 42 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ వంతెనను స్టీల్ కాంక్రీట్ ఆర్చ్ ఆకారంలో నిర్మించారు. ఈ ఆర్చ్ మొత్తం బరువు 10,619 మెట్రిక్ టన్నులు కాగా వంతెన నిర్మాణంలో 30,000 మెట్రిక్ టన్నుల ఉక్కును ఉపయోగించారు. వంతెన మొత్తం 17 పిల్లర్లుంటే సంగల్దాన్ వద్ద పిల్లర్ అన్నిటికన్నా ఎత్తులో 103 మీటర్లు ఉంటుంది. ప్రస్తుతం కాశ్మీర్ నుంచి ఢిల్లీకి సరుకు రవాణాకి ట్రక్కుల ద్వారా 48 గంటల టైం పడుతూ ఉండగా ఈ బ్రిడ్జ్ పై రాకపోకలు ప్రారంభమయ్యాక రైళ్ల ద్వారా కేవలం 20 గంటల్లోనే చేరుకోవచ్చు. భూకంపాలు, పేలుళ్లు, గంటకు 260 కిలోమీటర్ల వేగంతో వీచే బలమైన గాలులు, -40 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలను తట్టుకునేలా దీని నిర్మాణం చేపట్టారు. వంతెన జీవితకాలం 120 ఏళ్లుగా నిర్ణయించారు. ఇది కాశ్మీర్ని భారత్లోని మిగతా ప్రాంతాలకు అనుసంధానించేందుకు చేపట్టిన ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే ప్రాజెక్ట్ కింద నిర్మించబడింది. ఈ వంతెన ద్వారా 7 స్టేషన్ల మీదుగా రైళ్లు బారాముల్లా చేరుకుంటాయి. ఈ రైలు మార్గం కాశ్మీర్ లోయలో పర్యాటక రంగాన్ని మరింతగా అభివృద్ధి పరుస్తుందనే ఆశాభావం సర్వత్రా వ్యక్తమవుతోంది. స్థానిక వ్యాపారాలకు, హస్తకళలకు మరింత ప్రోత్సాహం లభిస్తుంది. కాశ్మీరీలు, ఇతర భారతీయులకు మధ్య ఉన్న భౌగోళిక, భావోద్వేగ దూరాలు తగ్గిపోయేందుకు ఇక్కడ ప్రత్యేకంగా ప్రవేశపెట్టిన వందే భారత్ ఎక్స్ప్రెస్ అదనపు ఆకర్షణగా నిలిచిపోనుంది. అద్భుతాలుగా చెప్పుకుంటున్న ఈ మౌలిక వసతులు దేశ ఐశ్వర్యాభివృద్ధికి విశేషంగా దోహదం చేస్తాయి. కాశ్మీర్ లోయ ప్రజల రాకపోకలను సులభతరం చేయడమే దీని ఉద్దేశం. ప్రస్తుతం కాశ్మీర్ లోయలోని బారాముల్లా జిల్లా నుంచి జమ్మూలోని రాంబన్ జిల్లాలోని బనిహాల్ వరకు మాత్రమే రైల్వే సర్వీస్ ఉంది. చీనాబ్ రైల్వే వంతెన నేరుగా లోయను జమ్మూలోని కత్రాకు కలుపుతుంది. దీంతో కత్రా నుంచి శ్రీనగర్ వరకు ప్రయాణం 5-6 గంటల్లోపే ఉంటుంది. మరి అమేజింగ్ వండర్స్ అందించే ప్రయోజనాలు సామాన్యుడికి అందుతాయా అనేది అసలు క్వశ్చన్. అతడికి అన్యాయం జరగకుండా చూడడం అనేది సదరు engineering అద్భుతాలను మించిన మహా అద్భుతం అవుతుంది.